మిస్టర్ జగన్ రెడ్డి, నేను 5 రోజుల కోసం ఇండియా వస్తే మా తల్లిగారు అనారోగ్యంగా ఉన్నారు, తల్లిని చుట్టానికి వస్తే నన్ను 5 వారాలు ఇండియాలో ఉంచావు జగన్ రెడ్డి. పసలేని కేసులు, తుగ్లక్ కేసులు పెట్టి లుకౌట్ నోటీస్ ఇచ్చి నన్ను 5 వారాలు ఇండియాలో ఉండేలా చేసావు. దానికి నీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే ఈ 5 వారాల్లో అటు వైజాగ్ నుండి ఇటు ఇచ్చాపురం వరకు అన్ని ప్రాంతాలు తిరిగి అన్ని వర్గాల ప్రజల్ని కలిసా, అన్ని కులాల ప్రజల్ని కలిశాను. నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే ఈ 5 వారాల్లో ఇంతమంది ప్రజల్ని కలిసిన తర్వాత నీ మీద ఎంత భయంకరమైన ప్రజల్లో వ్యతిరేకత ఉందో ఇప్పుడు అర్థమైంది నాకు. నీ ఓటమి ఎంత భయంకరంగా ఉండబోతుందో కూడా నాకు ఫుల్ క్లారిటీ ఉంది, రాష్ట్ర ప్రజలు కూడా క్లారిటీ ఉంది. ఎందుకంటే అటు వైజాగ్ నుండి ఇచ్చాపురం వరకు వచ్చిన ప్రాంతాల్లో, తిరిగిన ప్రాంతాల్లో అన్ని కులాల వాళ్ళని కలిసా. అటు బీసీలను కలిసా, ఇటు ఎస్సీలను కలిసా, ఇటు ఎస్టీలను కలిసా, రెడ్లని కలిశాను, కమ్మోలను కలిశాను, బ్రాహ్మణులను కలిశాను, వైశ్యుల్ని కలిశాను, అందరు అన్ని వర్గాల వాళ్ళని కలిసా. అందరూ కూడా ఏమంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎలక్షన్లో చిత్తుగా ఓడిపోవాలి, జగన్మోహన్ రెడ్డి వల్ల రాష్ట్రం నాశనం అయిపోయింది, వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయిపోయాయి అని చెప్పి అన్ని వర్గాల ప్రజలు కూడా అంటున్నారు. మరీ ముఖ్యంగా రాయలసీమ రెడ్లను కదిలిస్తే రాయలసీమ రెడ్లు అయితే జగన్ రెడ్డి గారిని బండబూతులు తిడుతున్నారు. అసలు వాళ్ళ గౌరవము వాళ్ళ సంఘాల్లో, రెడ్డి సంఘాలలో వాళ్ళ గౌరవం లేకుండా పోతుందంట నీ చేసే పరిపాలన వల్ల, నువ్వు చేస్తున్న వికృత విన్యాసాల వల్ల. ఖచ్చితంగా 2024 ఎలక్షన్లో జగన్ రెడ్డి ఓటమి ఎంత భయంకరంగా ఉండబోతుందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ ఒక ఫుల్ క్లారిటీ వచ్చింది. ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనీసం పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా దొరకలేకపోతున్నారంటే నీ మీద ఎంత వ్యతిరేకత ఉంది జగన్ రెడ్డి. 151 సీట్లు వచ్చిన ఒక ముఖ్యమంత్రి ఎంత అద్భుతంగా పరిపాలించాలి, కానీ ప్రజల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళని వేధించి వెంటాడి ఈరోజు రాష్ట్రాన్ని కుక్కలు చింపిన విస్తరాకు చేసావని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ భావించారు. రాబోయే ఎలక్షన్స్లో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పునాదులు లేకుండా చిత్తు చిత్తుగా ఓడిపోతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనే విషయం గత 5 వారాల్లో నేను తిరిగిన ప్రాంత ప్రజలందరిలో కూడా కలిసిన వర్గాలలో కలిసిన అందరు అన్ని కులాలని కలిశాను, అన్ని వర్గాలని కలిసిన వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నారు, జగన్మోహన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడు అని చెప్తున్నారు. అది వినటానికి నాకు సంతోషంగా ఉంది. అదే మాట ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పి నేను వెళ్ళబోయే ముందు ఈ వీడియో చేసి పెడుతున్నాను. ఖచ్చితంగా రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ఓటమితో రాష్ట్రం బాగుపడబోతుంది. జగన్మోహన్ రెడ్డి ఓటమితో విద్యార్థుల జీవితాలు బాగుపడబోతున్నాయి, విద్యార్థుల భవిష్యత్తు బాగుపడబోతుంది. జగన్మోహన్ రెడ్డి ఎంత చిత్తు చిత్తుగా ఓడిపోతే అంత అద్భుతంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతున్న విషయం దయచేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలను గమనించండి.